పరలోకమందున్న తండ్రి యేసు క్రీస్తు నామమున మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నా. ఈరోజు ప్రభా డిసెంబర్ మాసం మొదటి ప్రభా మా మరి సంఘ ప్రార్థన కొరకే మమ్మల్ని చేర్చిన స్తోత్రాలు. మేము ఏమేమి ప్రార్థించాలో అవన్నీ కూడా మీరు మాకు అనుగ్రహించండి ప్రభా. ప్రార్థన కొరకే మా మనసును సిద్ధపరచండి, సహాయం చేయండి. కృతజ్ఞతలమై వందనాలు చెల్లిస్తూ రావాల్సిన వారు కూడా తీసుకురండి, సహాయం చేయండి. మహిమ ఘనత స్తుతి ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. దానియేలు గ్రంథము 10వ అధ్యాయం. దానియేలు గ్రంథము 10వ అధ్యాయము 10, 11, 12, 13 ఈ 4 వచనాలు మనం అందరం కూడా కలిసి చదువుకుందాం. దానియేలు గ్రంథం 10వ అధ్యాయము 10 నుంచి 13 వచనాల వరకు కలిసి చదువుకుందాం. అప్పుడక్కడ చేతితో నన్ను ముట్టి నా మోకాలను అరచేతులను, అందరూ చదువుకుందాం. అప్పుడొకడు చేతితో నన్ను ముట్టి నా మోకాలను నా అరచేతులను నేలను మోపి నన్ను నిలబెట్టి, దానియేలు నీవు బహుప్రియుడవు గనుక నేను నీ యొద్దకు పంపబడితిని, నీవు లేచి నిలబడి నేను నీతో చెప్పు మాటలు తెలుసుకునమనెను. అతడిలాగు నాతో చెప్పగా నేను వణుకుచూ నిలబడి తిని. అప్పుడు అతడు, దానియేలు భయపడకుము, నీవు తెలుసుకొనవలనని నీ మనసును అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకొని ఆ మొదటి దినం మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడిన కనుక నీ మాటలను బట్టి నేను వచ్చి తిని. పారసీకుల రాజ్యాధిపతి 21 దినములు నన్ను ఎదిరించెను. ఇంకా పారసీకుల రాజుల సముఖంలో నేను నిలుచుండగా ప్రధానాధిపతులను మిఖాయేలు ఒకడు నాకు సహాయము చేయ వచ్చెను. ఇక్కడ మరి దానియేలు చూస్తే 9వ అధ్యాయంలో 70 సంవత్సరాలు బబులోను చెర యొక్క 70 సంవత్సరాలు పూర్తవుతున్నాయని గ్రహించిన వాడై మరి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. అతనికి ఎన్నో దర్శనాలు దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. బెల్షస్సరు మరి దానియేలు కోరేష్ కాలంలో కూడా ఈ దానియేలు మరి అభివృద్ధి చెందుతూ వచ్చాడు. దానియేలు ప్రార్థన చేసిన విధానాన్ని గురించి మనకి ఇక్కడ చెప్పబడతారు. దానియేలు ప్రార్థనాపరులలో ఒకడు, గొప్ప ప్రార్థనాపరుడు కదండి. మనకు బాగా తెలుసు ఆ దానియేలు యొక్క ప్రార్థన. మరి 6వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటే ఎన్నో శ్రమలు కష్టాలు వచ్చినప్పుడు కూడా, తన ప్రాణాపాయం వచ్చినప్పుడు కూడా ప్రార్థన అనేది ఆపకోకుండా ముమ్మారు ప్రార్థన చేసిన వాడుగా చూస్తాం.
అలాంటి ప్రార్థనాపరుడు. ఆ ప్రార్థనాపరుడు మరి ఒక దినాన ఆ యొక్క మరి ప్రభు సన్నిధిలో ప్రార్థన విజ్ఞాపన చేసేటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉంటున్నాం. మరి ఒక దినాన ఏమైపోయిందంటే గాఢ నిద్ర కలిగింది. మా భయము వణుకుతూ ఉన్నప్పుడు వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. ఏం జరిగిందంటే మరి తెలుసుకొని దానియేలు ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? రాబోయే దినాల్లో జరిగేటువంటి విషయాలు ఏమై ఉన్నాయి, వాటి యొక్క ప్రభావం ఏమిటి, రాజ్యాల యొక్క పరిస్థితులు ఏమిటి, ఇవన్నీ కూడా దానియేలుకు దేవుడు దర్శన రూపకంగా అన్నీ కూడా సెలవిస్తూ వస్తున్నాడు. వాటి నిమిత్తమై దానియేలు ప్రార్థన చేస్తూ ఉంటే అతను బలహీనుడైపోయినాడు, ఏమి బలం లేకుండా అయిపోయినాడు. మరి సొగసంతా పోయింది. ఇలాగా తను గాఢ నిద్రలో ఉన్నాడు. అప్పుడే మరి దానియేలుకు ఈ యొక్క మిఖాయేలు ఇక్కడ చూస్తాడు చూడండి, దానియేలుకు ఆ యొక్క దూత వచ్చి బలపరిచినట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. బలపరిచాడు. ఏమని చెప్తున్నాడంటే 11 వచ్చి, దానియేలు బహుప్రియుడు కనుక నేను నీ యొద్దకు పంపబడితిని. ఎందుకు పంపబడ్డా అంటే నువ్వు తెలుసుకున్న వల్ల నీ మనసును అప్పగించినావు, దేవుని ఎదుట నిన్ను తగ్గించుకున్నావు, ఆ మొదటి దినం మొదలుగా నీవు చెప్పిన మాట వినబడినవి గనుక నీ మాటను బట్టి నేను వచ్చితిని. ఇప్పుడు 21 దినాలు దానియేలు ప్రార్థన చేస్తూ ఉంటే ప్రియమైన వాళ్ళ మనం చూస్తే ఆ 21 దినాల్లో దానియేలు ప్రార్థన మరి దేవుని సన్నిధికి చేరింది. దేవుడు తన జవాబుగా పంపిస్తే ఇక్కడ ఒక మాట చెప్పబడింది 13వ వచనంలో, పారసీకుల రాజ్యాధిపతి 21 దినములను ఎదిరించాడంటే ఎలాగైనా సరే ఈ యొక్క ప్రార్థనకు జవాబు రాకోకుండా, ప్రార్థనకు జవాబు కలగకోకుండా ప్రియమైన వాళ్ళరా అడ్డుగా అనేకమైన శ్రమలు, కష్టాలు, పరిస్థితులు అన్నీ కూడా రావడం మనం చూస్తూ ఉంటున్నాం. ఏమిటి? ప్రార్థనకు జవాబు అనేది లేకోకుండా మరి రావడం అనేది చూస్తుంటాం. అడ్డుపరచడం, ఎన్ని అడ్డుపరిచినా ఎన్ని చేసినా సాతాను చేసే పని అదే, ప్రార్థనకు జవాబు లేకోకుండా చేయడమే. ప్రార్థనకు జవాబు లేకోకుండా అంటే మనలో అసహనాన్ని, మనలో లేకపోతే బాధను, లేకపోతే మనలో ఏదో తెలియని రీతిలో ఆ అసహనం పుట్టించేదిగా మనం చూస్తాం. మనలో నిరుత్సాహం అనేది వస్తుంది. అరే ఇన్ని రోజులు ప్రార్థన చేసినా కదా, ఇన్ని రోజులు ప్రార్థన చేసినా అంటే ఇక్కడ దానియేలు యొక్క ప్రార్థన చేసిన మొదలుకొని దేవుడు 21 దినాలు ఆ ముందే ఆ ప్రార్థన జవాబును గురించాడు. అయితే ఇక్కడ పారసీకుల అధిపతి 21 దినాలు ఎదిరించినాడు అనేటువంటి మాట మనం చూస్తుంటున్నాం. అనేకమైన సార్లు సాతానుడు మనం చేసే ప్రార్థనలన్నిటికీ కూడా అడ్డుబండగా, అడ్డుకోటగా ఉండేవాడుగా ఉన్నాడు, అడ్డు చెప్పేవాడుగా ఉంటున్నాడు.
ప్రియమైన వారులారా, అయినప్పటికీ కూడా దేవుని దగ్గర నుంచి రావాల్సినటువంటి జవాబు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. దేవుని దగ్గర నుంచి రావాల్సిన జవాబు ఎంతమంది ఎన్ని విధాలుగా అడ్డు వేసినా కూడా, ఎంతమంది ఏమి చేసినా కూడా దేవుని దగ్గర నుంచి రావాల్సిన జవాబు ఖచ్చితంగా వస్తుంది. దాన్ని ఆపలేరు ఎవరు. కాబట్టి గుర్తించుకుందాం, దేవుని దగ్గర నుంచి వచ్చేటువంటి ఈ యొక్క జవాబు మరి మనం పొంది తీరుతాము ఒక దినాన. దానియేలు కూడా దేవుని దగ్గర నుంచి జవాబు ఎన్నోసార్లు పొందాడు. కొన్ని కొన్నిసార్లు ఆలస్యం అవుతూ వచ్చింది, కొన్ని కొన్నిసార్లు మరి ఇది జరుగుతుందా లేదంటే అనుమానం కూడా వస్తూ వచ్చింది. కానీ చివరికి తాను పొందింది ఏంటంటే జవాబు, దేవుని దగ్గర నుంచి జవాబు, శ్రేష్టమైన జవాబు. అది అవునో కాదు, మొత్తాన్ని మాత్రం జవాబు అనేది దేవుని దగ్గర నుంచి రావడం మనం చూస్తాం. మనం చేసిన ప్రార్థనకి అవునైనా కానీ కాదన్నా కానీ వచ్చే జవాబే మనము గుర్తించుకోవాలా. కాబట్టి మనం ప్రార్థన చేస్తుంటున్నాం. ఇది నాను కూడా ఎన్నోసార్లు మనం ప్రార్థన చేశాం, సంఘం కొరకు, పరిచర్య కొరకు, కుటుంబం కొరకు ఎన్నోసార్లు చేస్తూ వచ్చాం. ఎందుకు ప్రభా ఇంకా జరగలేదంటే దానికి విధంగా ఎన్నో రీతిలో ఎవరో ఒకరు అంటే అడ్డుపరిచేవారుగా ఉంటారు. సాతానుడే మరి కార్యాలు అడ్డుపరిచేవారుగా ఉంటాడు. కాబట్టి ఈ కార్యాలను అడ్డుపరుస్తున్నంత మటుకు మాత్రాన దేవుడు తన పనిని ఆపడు, తన కార్యాలను ఆపడు. ప్రార్థన చేస్తూనే ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రార్థనకు తగ్గట్టుగా ఆ యొక్క జవాబుని మనం చూస్తూ ఉంటాం. మనం చూస్తూ ఉంటే దేవుని మందిరం పరిచర్య దానియేలుగా అది ఎజ్రా, నెహెమ్యా ఈ కాలంలో మరి దేవుని పరిచర్య కోరేష్ కాలంలో మరి బయలుదేరింది. పోయేసి మీరు పోయి మందిరం కట్టుకోపోండి అని సెలవు ఇచ్చినప్పుడు అందరూ కూడా బయలుదేరి వచ్చారు. అయితే ఆ కాలంలో మరి ఎజ్రా, నెహెమ్యా గారు వీరందరూ ఉన్నారు. ఉన్నప్పుడు కూడా దేవుని యొక్క ఆ యొక్క పని ఆగిపోతూ వచ్చింది. చాలామంది ప్రార్థన చేస్తూ వచ్చారు. ఏది ప్రభా ప్రార్థన ఇంతసేపు, తర్వాత ఆ పని ఎంతవరకు ఆగిపోయిందంటే 20 సంవత్సరాలు ఆ పని ఆగిపోయింది. 20 సంవత్సరాలు ఆగిపోయినట్టు ఆ పనికి మరి దేవుడు చూస్తూ వచ్చినాడు. ఎంతోమంది ప్రార్థన చేస్తూ వచ్చారు. చివరికి మరి ఎజ్రా నెహెమ్యా కాలంలో తిరిగి మళ్ళా దేవుడు పునరుద్ధరించి హగ్గయి, జెకర్యా ఇలాంటి ప్రవక్తలైన వారిని పంపించి 20 సంవత్సరాల తర్వాత వారు చేసిన ప్రార్థనకు తగినట్టుగా ఫలితంగా మందిరమును మహిమతో నింపిన వాడుగా చూస్తూ ఉంటున్నారు. అంటే ప్రార్థన చేస్తూనే ఉన్నారు, ప్రార్థన ఆగిపోలేదు, కట్టడాలు ఆగిపోయినాయి. మరి దేవుడు జవాబు రావాలనేది కొన్ని సంవత్సరాలు, 20 సంవత్సరాలకు ఆగిపోయింది. కానీ వారు ప్రార్థన మాత్రము చేస్తూ వచ్చారు. ఆ ప్రార్థన చేస్తూ రావడం ద్వారా 20 సంవత్సరాల తర్వాత అయినా సరే ఖచ్చితంగా దేవుడు జవాబును పంపించి వారికి అందరికి కూడా మరి దేవుని మందిరమును కట్టబడినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, మనం చేసే ప్రార్థనకి సాతానుడు అడ్డుబండ.
ఖచ్చితంగా అడ్డు వేస్తాడు. ఆ ప్రార్థన ప్రార్థనకి జవాబు ఉంది, కానీ మనలో అసహనము, మరి ఆ బాధ, అరే ఏంది ఇన్ని రోజులు ప్రార్థన చేసినా జరగలేదు అనేటువంటి ఆ ఆలోచన అవన్నీ ఉంటాయి. కానీ ప్రియమైన వారులారా, వాటన్నిటిని బట్టి కాదు, కానీ ఒక దినాన ఖచ్చితంగా ఏమవుతుందంటే ప్రార్థనకు జవాబు వస్తుంది. అది 20 సంవత్సరాలు కానీ, 10 సంవత్సరాలు కానీ, 5 సంవత్సరాలు కానీ, కానీ ఆ జవాబు మాసిపోదు. మనకు బాగా చూస్తూ ఉంటే, మనకు గుర్తిస్తే జార్జ్ ముల్లర్ గారి యొక్క జీవిత చరిత్రలు చూస్తే ఆయన అన్నాడు, ఎన్నో ప్రార్థనలకు ఆయన 85 సంవత్సరాల సేవా అనుభవంలో ఎన్నో ప్రార్థనలు జవాబు ఇచ్చాడన్నాడు. మరి ఆయన ఎట్లాగా అంటే అన్నీ ఇచ్చాడు. ఒక రోజే ఇచ్చాడు, 10 రోజులకి ఇచ్చాడు, 50 రోజులకి ఇచ్చాడు, 5 సంవత్సరాలకి ఇచ్చాడు, 10 సంవత్సరాలకి ఇచ్చాడు. ఒకసారి ఆయన చివరి ప్రార్థనకి జవాబు 60-70 సంవత్సరాలు కూడా ఇచ్చాడు. 70 సంవత్సరాల వరకు ఆ ప్రార్థన చేస్తున్నాడా అంటే చేస్తున్నాడు, మానలేదు. ఆ జవాబు వచ్చేంత వరకు, తన కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు, ఆ జవాబు వచ్చేంత వరకు ప్రార్థన చేస్తూ వచ్చాడు. తన స్నేహితుడి కొరకు ప్రార్థన చేస్తే ఎప్పుడో 60 సంవత్సరాల తర్వాత తన స్నేహితుడు రక్షింపబడ్డాడు. చూడండి, ప్రార్థన ఆపాడా అంటే ఆపల. ప్రార్థనకు జవాబు వచ్చేంత వరకు కూడా మనము ప్రార్థన చేస్తూ ఉండాలి. ఈ మధ్యలో వచ్చేటువంటి ఆటంకాలు ఎన్నో వస్తూ ఉంటాయి, జరిగేది జరుగుతూ ఉంటాయి, అన్ని పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. కానీ వాటిని బట్టి మనం ఎంత మాత్రం ప్రార్థన ఆపకూడదు, నిరుత్సాహపడకూడదు. ఇంకేముందిలే, అంతా అయిపోయింది కదా, ఇంకేమి చేస్తాము, ప్రార్థన ఏం చేస్తాంలే అనేటువంటి తలంపు ఉండకూడదు. ప్రియమైన వాళ్ళారా, అది పొందగలిగేంత వరకు, దైవికమైనవి మనం పొందగలిగేంత వరకు, దేవుని కార్యాలు మనం చూసేంత వరకు, ఆ ప్రార్థనకు జవాబు వచ్చేంత వరకు మనం ప్రార్థన కనబడుతుంది. అందుకే మీరు ప్రార్థన చేయుతూ వత్తురే అంటే చేస్తూనే ఉండాలా అనేటువంటి మాట మనం చూస్తుంటున్నాం. చూడండి, యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం, 29వ అధ్యాయము 29 12వ వచనం. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయము 12వ వచనం.
మీరు నాకు మొరపెట్టుదురేని,
మీరు నాకు మొరపెట్టుదురేని,
మీరు నాకు ప్రార్థన చేయుచు వత్తురే అని నేను మీ మనవి
చేయుతూ వత్తురేని, నేను మీ మనవి ఆలకించి మొరపెట్టుదురేని, ప్రార్థన చేయుచు ఒత్తురేని.
వత్తురేని.
అంటే ప్రార్థన చేస్తూ ఉంటే, మొరపెడతా ఉంటే నేను మీ మనవిని అంగీకరిస్తాను అనేటువంటి మాట ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఇంకేమంటున్నాడు, ఇలాగ ప్రార్థన చేస్తూ ఉంటే మనం నడిపించేవాడుగా చూస్తుంటాం. చూడండి, యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 9వ వచనం. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము.
వారు ఏడ్చుచూ వచ్చెదరు,
వారు ఏడ్చుచూ వచ్చారు,
వారు నన్ను ప్రార్థించుచుండగా
వారు నన్ను ప్రార్థించుచుండగా,
నేను వారిని నడిపించుదును.
వారు నన్ను ప్రార్థిస్తూ ఉంటే నేను వారిని ఏం చేస్తానండి, నడిపిస్తూ ఉంటాను. ప్రార్థిస్తూ ఉంటే నడిపిస్తూ ఉంటాడు. ప్రియమైన వాళ్ళరా, ఆ సమయం ఎలాగైనా ఉండని, మరి అడ్డుబండైనా సరే ఉండని, ప్రార్థన చేస్తూ ఉంటే ఏయ్ ప్రార్థన చేస్తూ ఉంటే మనల్ని ఏం చేస్తారు? నడిపిస్తూనే ఉంటాడు అని మనం గుర్తించుకోవాలి. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఈ రాత్రికాల సమయంలో మనము ప్రార్థనలు గడిపి సంఘ ప్రార్థనగా మనము ప్రార్థన ఆపకుండా ప్రార్థన చేస్తూ ఉంటేనే దానికి తగ్గట్టుగా ఆయన ప్రతిఫలం మనకు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి గుర్తించుకుందాం, ప్రార్థన అనేది ఆపకూడదు, ప్రార్థన చేస్తూనే ఉండాలా. జరిగినా జరగకపోయినా, ఏమి చేసినా ఆ ప్రార్థన మాత్రము జవాబు వచ్చేంత వరకు. ఈ సమయంలో అనేకమైన సాతానుడు మన ప్రజల ద్వారా వారి ద్వారానే ఇది జరుగుతుందా జరగదా అనేటువంటి అనుమానం మనలో పుట్టిస్తూ ఉంటాడు. ఇంకేం జరుగుతుంది, ఇంకా ప్రార్థన ఆపేసేయి, ఇంకెందుకు ఇలాంటి పరిస్థితి ఎందుకు, మన ప్రార్థన వేరే దానికి ప్రార్థన చేద్దాం, వేరే దాని కొరకు ప్రార్థన చేద్దాం అనేటువంటి తలంపు సాతాను మన హృదయాల్లో ఉంచుతాడు. ప్రజలైన వారి ద్వారానే, మన వాళ్ళ ద్వారానే ఇంకేముంది అసలు ఏం లేదు కదా అన్నట్టుగా భావిస్తాం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ప్రార్థన దేని కొరకే మనం ప్రార్థన చేస్తున్నాం? సంఘం కొరకు, పరిచర్య కొరకు, ఆత్మల కొరకు, రాబోయే వారి కొరకు, సంఘం యొక్క అభివృద్ధి కొరకు. ఒకవేళ జరుగుతూ ఉంది, జరగలేదు, లేకపోతే పరిస్థితి చూస్తూ ఉంటే అంతా కూడా విషమించిపోయింది అన్నట్టుగా ఉన్నప్పటికీ కూడా ప్రార్థన చేస్తూనే ఉండాలి. చూడండి, సంఘంలో హెబ్రోను సహవాసంలో ఎన్నో సంవత్సరాలుగా భక్త్ సింగ్ గారు చనిపోయినప్పటి నుంచి మరి ఎన్నో సంవత్సరాలు ప్రార్థన చేస్తూనే ఉన్నాం. పరిస్థితులు ఎట్లా అయిపోయినాయి, కల్లోలం అయిపోయినాయి. అయినా కూడా దైవబిడ్డలైన వారు ప్రార్థన చేస్తూనే ఉన్నారు, ప్రార్థన చేస్తూనే ఉన్నారు. చేస్తూ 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 ఇప్పుడంతా కూడా పరిస్థితులు 99% ఏమైపోయినట్టు అంతా కూడా సమూలంగా సర్దుమణిగిపోయినాయి. అప్పుడు మనం విన్నట్టుగా లేవు. ఇప్పుడు మంచిగా కొంత 100కి 99% సమాధానం కలిగిన వారుగానే, అంటే బయటకు అప్పటికి ఇంకా ఎక్కువ అయినాయి. కరోనా సమయంలో, కరోనాకు ముందు బాగా ఎక్కువయ్యాయి. కానీ ప్రార్థన దైవబిడ్డలైన వారు చేసిన కన్నీటి ప్రార్థన చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు, హెబ్రోన్లో చేస్తూనే ఉన్నారు, మనం కూడా చేస్తూనే ఉన్నాం. ఇది నాన్న సర్దుమణిగి అంటే దానికి ప్రార్థనే వెనక. కాబట్టి సంఘం యొక్క పరిస్థితి ఏమిటంటే ప్రార్థన. అడ్డుపరిచేవారు ఉంటారు సాతాన్లాగా, ఏం చేస్తారంటే ప్రార్థనకి ఏముందిలే, ఎట్లా ఉందిలే, ఇంకేం లేదులే అనేటువంటి తలంపు ఇచ్చేవారు కూడా ఉంటారు. అయ్యింది కాదు. మనకు ఒక గురి ఏంటంటే దైవ సన్నిధి యొక్క క్రమము, పద్ధతి, దేవుడు తన సంఘాన్ని ఆశ్రయించాలి. అది ఏ విధం చేతనైనా సరే ఆ గురితోనే మనం ప్రార్థన. దైవబిడ్డల యొక్క ఆత్మీయ స్థితి మెరుగుపరచబడాలి. మరి దైవబిడ్డలైన వారు ప్రభు సన్నిధికి రావాలి, దైవబిడ్డల హృదయాల్లో కార్యం జరగాల, అనేక ఆత్మలు రావాలి. ఇది దీనికి వెనక ఉండేదంటే ప్రార్థన. కానీ మనం చేసే ప్రార్థనకి అడ్డు వస్తూ ఉంటాయి, ఎన్నెన్నో వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా ప్రార్థనకి జవాబు లాంటివే. ప్రార్థన వస్తూ ఉంటే ప్రార్థనకి జవాబు లాంటివే. కానీ ఒక దినం వస్తుంది, ఖచ్చితంగా దేవుడు ఆ ప్రార్థనకు మన జవాబు అనుగ్రహించి తన మహిమను తీసుకొస్తాడు. కాబట్టి విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాం, మనం ప్రార్థన గడుపుదాం. ఈ సంవత్సరంలో దేవుడు మనకు అనుగ్రహించిన కృపను బట్టి 11 నెలలు పూర్తిగా కాపాడాడు. చివరి నెలలో 12 నెలల్లో ప్రవేశపెట్టాడు. మనం ఉంటామో లేమో అని కూడా ఆలోచన కలిగిన వారంగా ఉన్నాం. కానీ దేవుడు మనల్ని ఉంచాడు. కొంతమంది లేరు, ఉన్నారు అనుకున్న వారు కూడా లేరు.
మరి వారందరూ కూడా గతించిపోయినారు, కానీ వారికంటే మనం గొప్పవారు మేము కాం. కానీ దేవుడి సన్నిధిలో మనం ప్రార్థన అనేది నిలపకోకుండా చేసేవారంగా ఉండాలి. కాబట్టి గుర్తించుకుందాం, ప్రభు సన్నిధిలో మన ప్రార్థనలో గడిపి మరి ప్రభు సన్నిధికి మనము ప్రార్థన చేసుకుని విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాం, ప్రార్థన గడుపుదాం.